Friends, welcome to my YouTube channel. చూడండి, మన మదనపల్లిలో వర్షం అలాగే స్టార్ట్ అయ్యింది. మార్నింగ్ నుంచి మోడంగా ఉంది. ఇప్పుడే అండి పడుతున్నట్లుగా వర్షం పడుతుంది. చూడండి, క్లైమేట్ అంతా మారిపోయింది. ఈ క్లైమేట్కి చల్ల చల్లగా ఎచ్చెచ్చగా ఒక నాటుకోడి, ఒక హాఫ్ కోకా కోలా తీసుకొని తాగి ఎంజాయ్ చేయొచ్చండి. సో హ్యాపీగా ఉండాలంటే ఈ చలికి మంచి మందు, సో మంచి brands, Johnnie
Johnnie Walker, Red Label, Black and White, Shivaji Lager లాంటివి తీసుకొని గోరువెచ్చని నీళ్ళలో వేసుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది. ఎందుకంటే క్లైమేట్కి కూల్డ్ వాటర్ తాగాలంటే జలుబు చేస్తుంది కాబట్టి వేడి వాటర్ లేక కొంచెము లవంగము, ఆ తర్వాత వస్తుంది ఏలక బుడ్డ, చెక్క అవన్నీ వేసి ఉడకబెట్టి గోరువెచ్చని నీళ్ళలో మంచి గ్లాసులోకి పోసుకొని వెచ్చ వెచ్చగా తాగితే ఈ వర్షానికి బాగా బాడీ హీట్గా ఉంటుంది, ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది, బాడీలో కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుంది.
బాడీ అంతే.
అంతే.
హలో ఫ్రెండ్స్, చూడండి, మన మదనపల్లిలో మొట్టమొదటిగా ఈరోజు భారీగా వర్షం పడకుండా తుఫాన్ లాగా లేచిందనమాట.
అది బట్రా
3 డేస్ ఉందన్నమాట. చూడండి, చుట్టుపక్కలంతా మోడంగా ఉంది. అయితే వర్షం పడుతూ ఉంది. వర్షంలో మేము తడుస్తున్నాము. ఆ వర్షంలోకి మంచి నంచుకునే మంచుకున్నట్లు చూడండి ఫ్రెండ్స్, మా కార్లు కూడా బాగా తడిసిపోతున్నాయి అన్నమాట. పల్లి క్లైమేట్ చాలా ఊటీలాగా ఉంది కదండి ఫ్రెండ్స్. చూడండి, వర్షం పడుతుంటే ఆ అసలు మేఘాలు మేఘాలు ఆ కొండల మీద మేక్కుంటే ఎలాగుంది చూడండి ఫ్రెండ్స్. చాలా పాపని వర్షం పడతా అంటే వర్షం తీసుకుని ఇంటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆమెకి ఏమి లేదు ఫ్రెండ్స్, బాలబడికి వెళ్తుంది. అటు స్కూల్ టైం అయిపోయిందని మేము వాళ్ళ మదర్ ఫోన్ చేస్తే నేను పిలుచుకెళ్తున్నాను కదా నాన్న. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది వాతావరణం, అదిరిపోయింది కదా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Friends, welcome to my YouTube channel. చూసారండి, ఈరోజు అంటే ఇప్పుడు సాయంత్రం 6 o'clock 7 అవుతుంది. మంచు కూడుకున్నట్లు వర్షం లైట్గా పడుతూ అసలు ఆ లైటింగ్స్కి ఆ క్లైమాక్స్కి ఎలాగుందంటే భయంకరంగా. సో వ్యూస్ సూపర్గా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, నేనైతే బాగా ఎంజాయ్ చేస్తున్నా వ్యూస్ని. చూడండి, ఆ లైటింగ్స్కి ఆ క్లిప్స్కి చూపిస్తానండి కొంచెం కొంచెం చూడండి. అసలు ఇక్కడెక్కడో వెహికల్స్ వెళ్తుంటే అసలు క్లైమేట్ చల్లగా ఉందండి. అసలు ఈ టైంలో మంచి బెడ్షీట్ కప్పుకొని పండుకోవాలండి, లేకపోతే పక్కన చల్లగా ఎచ్చగా ఒక దిండు పెట్టుకొని పండుకోండి. ఇదే ఈ రోజుకి. బాయ్. నేను బెడ్షీట్ బాగా మందం బెడ్షీట్ కప్పుకొని చలి తట్టుకోలేకపోతున్నాను అని చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను అనమాట. బట్ ఈ బ్యాచిలర్స్ సో హ్యాపీనెస్, ఈ చలికి ఈ బెడ్షీటే కొంచెం ఎచ్చగా కనబడుతుంది. పొగలు కూడా వచ్చేటట్టు నోట్లో నుంచి చూడండి బాగా. సో అందరికీ గుడ్